మహాయోగిని రూపరహిత హింసా యోగీశ్వర వీర ధర్మజ మాతా కీ జై. పూజ్యులకు, సద్భక్తులకు, పెద్దలకు అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు అమ్మగారి యొక్క అవతారోత్సవాన్ని మూడో రోజు కార్యక్రమం జరుపుకుంటున్నాం మనం. మన వాళ్ళంతా భక్తులంతా కూడా అమ్మగారి గురించి ఎంతో విశేషంగా చెప్పారు. ఇంకా కాలం ఉంటే ఇంకా చెప్పేయడానికి అందరికి కూడా అవకాశం ఇచ్చేటట్టు లేకుండా టైం అవుతున్నది. మళ్ళీ సాయంత్రం కూడా ఐదు గంటలకి అందరూ కూడా సమావేశమై మళ్ళీ కూడా వాళ్ళ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందని యొక్క మనవి. అయితే చెప్పాలంటే చాలా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మహాపాప యుగము ధ్వంసమయ్యే కాలం వచ్చింది. ఆ ఈ ధ్వంసమయ్యే కాలంలో ఎట్లా ఉంటుందంటే ఆ యొక్క మాయకి ఎక్కువ బలం ఇచ్చున్నాడు భగవంతుడు. ఆ మాయకి ఎక్కువ బలం ఇచ్చున్నాడు. అందుకే అమ్మ ఏమన్నారంటే, ఈ టైంలో మేము ఉండరాదు, ఈ టైంలో మేము అనుష్ఠానంలో కూర్చోవాలా, ఈ టైంలో మేము ఉంటే మా మాటలు కూడా వినరు లోకం, అట్ట ఉన్నది నాయన కాలము. ఈ కాలం ధ్వంసమైపోతుంది. ఈ ధ్వంసమైన తర్వాత అప్పుడు మళ్ళీ భగవంతుడు గదాధరుడై గదారుడై గదాధరుడై వచ్చి భక్తులను రక్షిస్తాడు నాయన, అట్ట ఉన్నది కాలం. ఇప్పుడు మేము ఉండే ఉండనే రాదు, ఉండనే రాదని అమ్మోళ్ళు అనుష్ఠానంలో కూర్చొని మళ్ళీ మూడు రోజులు అనుష్ఠానంలో కూర్చొని మూడో రోజు లింగ లింగంలో కూర్చున్న తర్వాత లింగం దగ్గర పోయిన తర్వాత కళ్ళు తెరిచారన్నమాట. అమ్మగారు కళ్ళు తెరిచింది. దాదాపు ఈ పూజారి వాళ్ళు, శిల్పి వాళ్ళు, శిల్పి ఆంజనేయులు, శిల్పి హనుమంతు, నందీశ్వర స్వామి, గోపాల స్వామి, వీళ్ళందరూ ఐదారు ఏడెనిమిది మంది కళ్ళు తెరిచినప్పుడు చూశారనమాట. మరి అమ్మ లింగంలో పోయిన తర్వాత ఎందుకు కళ్ళు తెరిచారో మాకు కూడా అర్థం కాదన్నమాట. మనమంతా అప్పుడు అంతకుముందు ఒక నెల రోజుల నుంచే అమ్మగారు నేను లింగంలో పోతాను నాయన అని ప్రతిరోజు స్నానం చేయంగానే అంటున్నాను నన్ను ప్రతిరోజు. అమ్మ మీరు లింగంలోకి పోతావు, ఇదంతా ఎవరు చూస్తారు, ఇది కష్టం అవుతుంది ఇది మళ్ళీ అంటే, అదంతా ఏం లేదు, అదంతా జరిగేది జరుగుతుంది భగవంతుడు, దానికి నువ్వు నిశ్చింతరాదు, లింగంలో పోవాల్సిందే పోవాల్సిందే అనుకుని ఇంకెటా ఒకటి రెండు నెలలు చెప్తూనే ఉన్నారు అమ్మోళ్ళు. నేను చేసిందే అదే తప్పు అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేనే తప్పు చేయలేదు, అదొక్కటే అమ్మ మాటని తప్పు. ఎందుకు చేయలేకపోయానంటే ఆ లింగంలో ఒక అమ్మ కూర్చుంటే అక్కడ సరైన స్నానం చేసుకోవటానికి అన్నిటికీ కూడా వసతి ఉండదు, గాలి ఉండదు, గాలి ఉండదు. ఇదంతా అక్కడ ఇబ్బందులు పడతారు అమ్మోళ్ళు. అమ్మోళ్ళు ఇంకా ఇంకొక రెండు సంవత్సరాలు ఉండాలని మేము కోరుకున్నాము. దానికి ఆ విధంగా చేయలేకపోయినప్పుడు ఇంకా శివయ్య గారు శివయ్య చేయడు అని అమ్మోళ్ళు నిర్ణయం తీసుకొని తాను ఆయన అనుకున్నట్టు కళ్ళు మూసుకున్నారు, అనుష్ఠానంలోకి వెళ్ళిపోయారు. ఆయన సాధించేదేమిటో మనకు అర్థం కాదు, అదే గోప్యం అన్నమాట. చెప్పరు ఎవరికి, అమ్మగారు చెప్పరు, గోప్యం. అందరు ఏమనుకుంటారు, అమ్మ ఏం చెప్పలేదు కదా అనుకుంటాం మనం. కానీ మనకు ప్రేమనే అందించారు కానీ అమ్మ కష్టాన్ని సుఖాన్ని అందించలేదు. ప్రేమనే అందించారు అందరికీ. అందరు అంటారు అమ్మ ఆశీర్వాదాలు పొందే అన్నీ చేసినాం అంటారు ఘనంగా. ఆ ప్రేమనే సదా ఉంచుకోవాలి. ఆశ్రమ నిర్మాణంలో కూడా అదే చూసుకోవాలి. ఇంకొకటి నేను చెప్తున్నా సభాముఖంగా, శివయ్యని ద్వేషించడం అమ్మగారి యొక్క ఉద్దేశం. ఎందుకంటే నేను వచ్చింది ఆయన కోసమే, ఇంకా వేరే కోసం కాదు వచ్చింది. నేను రాను రాను అన్నాను. నేను నల్గొండలో ఉంటున్నప్పుడు గంగాధర స్వామికి తెలుసు. రాను, ఇది ఎందుకు చెప్తున్నానంటే అందరూ తెలుసుకోవాలని చెప్తున్నా. ఎంతోమంది భక్తులు అమ్మగారు మాట్లాడిన వాళ్ళంతా దేవునికి దూరం అవుతున్నారు నా మీద ద్వేషంతో. అది చెప్పటం చెప్పటం నా కర్తవ్యం అని కూడా హెచ్చరిక చేస్తున్నాను అన్నమాట. అయితే నేను రానమ్మా అన్నాను, ఎన్నోసార్లు రానన్నాను, రోజు పిలుస్తుంది. ఎందుకు రా ఎందుకు రానమ్మంటే అక్కడ అందరు కూడా అందరూ మాట్లాడతారు అమ్మ దగ్గర, గురువు దగ్గర ఎవరు మాట్లాడరాదు. వాళ్ళ ఆశీర్వాదం ఏముందో అదే తీసుకొని పోవాలి. కానీ వ్యవహారం గురించి కూడా అమ్మకే సలహా ఇస్తారు. అది ఇట్లా చేయాలమ్మా, ఇది ఇట్లా చేయాలమ్మా, అది ఇట్లా చేయాలని సలహాలు ఇస్తారు అందరూ. సరే నాయన అంటారు అమ్మోళ్ళు, సరే సరే నాయన అని అంటారు అమ్మోళ్ళు. చాలా శ్రద్ధగా వినండి, ఇది చాలా ఎవరు వినకపోతే వాళ్ళకే నష్టం, అది నాకేం కాదు అన్నమాట. అయితే అందరూ అందరూ మాట అమ్మోళ్ళు వింటారు, పది మంది ఇంకా అలాంటారు. అలాంటి ఇబ్బందులు లేక నేను ఎందుకు రావాలమ్మా, నేను రాను రాను అని చెప్తున్నాను. ఆఖరికి ఎంతగా విసుక్కున్నామంటే అమ్మ రమ్మంటుంటే నాయమ్మడి ఎందుకు పడ్డావమ్మా నీవు అని, నాయమ్మడా నాయమ్మడి ఎందుకు పడ్డావమ్మా నీవు అని చెప్పాను. అంటే కూడా అమ్మ నవ్వుతూ నిలబడ్డారు. ఇంకా ఆ సమయం వచ్చిందో ఏమో, అక్కడ నల్గొండలో బస్సు ఎక్కినప్పటి నుంచి అమ్మోళ్ళు నన్ను ఇచ్చలేదు. బస్సులో నేను వస్తానే ఉంటే అమ్మ వెంటనే వస్తా ఉన్నారు. మళ్ళీ మనసు ఏ విధంగా ఈ స్థానంలోకి వచ్చిందాకా ఈ స్థానంలోకి వచ్చిందాకా అమ్మగారు నా వెంటే ఉన్నారు. తర్వాత లోపలికి వెళ్ళిపోయింది.
నేనే ఆ తర్వాత జరిగినవి వేరే ఉన్నాయి. కానీ భగవంతుడు ఏమంటున్నాడంటే ఆయన అనరాదు, ఆయన్ని దూషించరాదు. ఆయన్ని దూషిస్తే ఏమవుతుంది? మమ్మల్ని దూషించినట్టు, మమ్మల్ని ముఖాముఖిన మీరు దూషించినట్టు అవుతుంది. ఆయన మీద మీ ప్రేమ ఉంటే ఆచంద్రార్థాన్ని సుఖంగా ఉంటారు. అందుకు మేము నిర్ణయం చేసినాం టైం. ఎవరైతే దూషణ చేస్తున్నారో వాళ్ళని దండించేదానికి టైం కూడా నిర్ణయం చేసినాము. కావున మీరందరూ కూడా తెలుసుకొని నడవాలి, నడవాలని చెప్తున్నారు అమ్మగారు. ఎందుకు అంతగా చెప్తున్నారు? కమిటీ మీటింగ్ పెట్టి మీరందరూ ప్రేమగా ఉండాలా, శివయ్యని ప్రేమగా చూసుకోవాలి, శివయ్యని ప్రేమగా చూసుకోవాలి అని అన్నారు. కమిటీ వాళ్ళకి అడగండి మీరు, రికార్డ్ చేసుకున్నాడు జగజ్జీవన్ రెడ్డి సార్. ఎందుకు అంటున్నారు అమ్మా, ఎందుకు పదే పదే ఎందుకు చెప్తున్నారు? అది మీ మంచి కోసమే చెప్తున్నారు. ఈరోజు ఎంతోమంది ఎంతోమంది దూరం అయిపోతున్నారు. ఆ భగవంతునికి దూరం కారాదు గురువు. అందుకే మన శివ ఏమంటాడు? జన్మసేవ్యం భక్తిప్రదం ప్రదోష తీర్థం ప్రయాగమాధం అని ప్రతి పత్రికలో పెట్టిస్తూ ఉన్నాడు ఆయన శివశంకర్. ఎంత గొప్ప ఉందండి. జన్మసేవ్యం భక్తిప్రదం ప్రదోష తీర్థం ప్రయాగమాధం యానగుంది అని ఇంత చక్కగా ఇచ్చాడు భగవంతుడు అన్నమాట. కావున మనం అందులో యొక్క అర్థాన్ని తెలుసుకొని మనం నడవాలంటే, ఏదో అమ్మాళ్ళు మమ్మల్ని ప్రేమ చేసినారంటే అందరినీ ప్రేమ చేసినారు, ఎవరిని అమ్మ ప్రేమ చేయలేదు చెప్పండి. ఎవరినన్నా దూషించారా? ఏమప్పా నువ్వు డెబ్బై ఐదు నుంచి వస్తున్నావు కదా, దూషించారా? ఎవరికి దూషించలేదమ్మ. ఆశ్రమానికి నష్టం చేసేటోళ్ళకు దూషించలేదు. అందుకే ఆయన దయాస్వరూపుడు భగవంతుడు, అంత ఆదర్శం ఎవరు చూపెట్టలేరు. కావున ఇకనైనా తెలుసుకొని మనసు నిలుపుకొని ఇంకా ప్రవర్తనని సరిగా చేసుకోవాలంటే గురువు ముందు దేవాతి దేవతలు కూడా ఆయన ముందు ఈడుగారు. మరి శంకరుడు అనేటి వాడు ఆయన సేవ చేస్తున్నాడు, ఆయన ఎంట ఉన్నాడు, మనకి తెలవటం లేదు. శివాలయంలో అమ్మగారు అనుష్ఠానం చేసినప్పుడు శంకర అనుష్ఠ ప్రత్యక్షమయ్యారు. అమ్మగారికి అక్కడ గృహ నిర్మాణం చేసినప్పుడు అప్పుడు శంకరుడు ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలా అమ్మ అంటే, నాకు నువ్వు ఇచ్చేదేం శంకర, భక్తులను మంచిగా చూసుకోవాలని చెప్పి చెప్పిన నాయన అన్నారమ్మ. అట్ట శంకరుడే అమ్మకు సేవ చేస్తున్నాడు, మనమంతా ఎంతటి వాళ్ళమని మనం తెలుసుకోవాలి. ఆహా పడరాదు ఎవరు కూడా.
విద్యాగర్వం కూడా మనిషిని, గర్వాలు చాలా ఉన్నాయి, పండితులు చెప్తారు. విద్యా గర్వము, ధనబలము, కండబలము, ఏనైనా కండబలము, సంఖ్యాబలము, ఇవన్నీ కూడా ఇవి ఇవన్నీ కూడా చాలా విద్య. అది అమ్మగారు కథ కూడా చెప్తారు విద్యాబలం గురించి కూడా. ఇన్ని బలాలు మన అహంకారాన్ని తెస్తాయన్నమాట. అందువల్ల అన్ని అహంకారాలు భగవంతునికి దూరం చేస్తే కానీ భగవంతునికి సమీపం చేయ. నేను అన్న భావంతో రావణాసురుడు అయిపోయాడు నాయన. నేను అన్న భావన రారాదు, శరణు శరణార్థి అని అనుకోవాలా. ఏమా అమ్మగారు ఇగో ఇది రాసేస్తున్న ఆశ్రమం నీకు నడిపించుకో నాయన అన్నారు. అంటే నాకెందుకమ్మా రెండు నెలలు, నాకెందుకు అట్ట, నాకు అలాంటి స్వార్థానికి నేను వచ్చలేను, నేను వచ్చలేను. ఇదంతా అమ్మ పేరుతోనే ఉండాలా, అందరూ సేవ చేయాలా, ప్రతి భక్తుడు ఇందులో పాల్గొనాలా, అందరిలో నేను ఒక్కడై ఉండాలని కోరుకున్నాను. ఇట్లా రెండు నెలలు అమ్మకి మాకు సంవాదం జరిగింది. ఆఖరాకి అమ్మ మాట ప్రకారం లాయర్లు కాగితాలు కూడా రాసుకొచ్చారు. అమ్మ ఆదేశం ప్రతి ఒక్కరికి పాలించాలని ఉంటుందా, కాగితం రాసుకొచ్చినాడు. నీ జోబులో ఉన్న పెట్టు బయటికి తీ. ఏం లాయర్ సార్, నీ జోబులో ఉన్న పెట్టు ఆ కాగితం బయటికి తీకు, అమ్మ దర్శనం చేసుకో, ఓ తెచ్చినానని కూడా అమ్మకనొద్దు, ఏనాయనా తెచ్చినానని కూడా నీవు అమ్మకి అనరాదు అనరాదు తీసుకోబోనానంటే ఆయన అదే ప్రకారం చేసి అడగండి. ఆ లాయర్ వచ్చిన తర్వాత యాదగిరి నుంచి వస్తారు కదా. ఏమ్మా మనకు కావాల్సింది ఏంటి? గురు. మేము ట్రస్ట్ మెంబర్లేం, మేము కమిటీ మెంబర్లేం, మేము అది లేం ఇది లేమని మీరకాలు గురువు ముందు ఇందాక నువ్వు అంటే కదా, గురువు ముందు సేవ దొరికితే ఆ సేవ చేసుకొని తరించాలి, అహంకారంలో పోరాదు. నీదెంత నీ ఆస్తి ఎంత. ఒక వ్యక్తి వచ్చాడు, నేను నాకు నూరు కోట్ల ఆస్తి ఉన్నది, యాభై కోట్లు అమ్మకిస్తా, ఇప్పుడే కాగితం రాస్తా అన్నాడు. ఇప్పుడే కాగితం రాస్తా, యాభై కోట్ల ఆస్తి ఆశ్రమానికి నేను ఇస్తాను ఆయన అన్నాడు. అంటే నేనన్నా, నీ యాభై కోట్ల ఆస్తి తీసుకొని మేమేం చేస్తాము, నీ ఆస్తి నీ దగ్గరే ఉన్నది, మాకు అంతగా అవసరమైతే ఆశ్రమానికి అప్పుడు అవసరమైనంతనే అడుగుతావు నాయన, నువ్వేమి నువ్వు అన్న మాటనే బ్రహ్మానందం అంటది అమ్మకు కూడా, మాకు కూడా సంతోషం అయింది నాయన, నువ్వు ఇప్పుడే రాసి ఇప్పుడే రాసి నీ యాభై కోట్ల ఆస్తి మాకేం అక్కర్లేదు అక్కర్లేదు నాయన అని చెప్పావన్నమాట. ఏనాయన ఎందుకంటే త్యాగమై ఉండాల, గురువు ముందు త్యాగమై సేవ చేసుకొని తరించాలా, మళ్ళీ ముందు ముందు జన్మకి పుణ్యాత్ములు కావాలి. గురువును మించిన దైవం లేరు. ఇక్కడ అన్ని గుళ్ళల్లో మన కాశీ నుంచి కమ్మాకి కూడా అన్ని విగ్రహాలే ఉన్నాయి.
ఆ విగ్రహాలు ఒక మనిషి చెక్కి పెట్టిన వాళ్ళే కదా, ఎవరో ఒక మనిషి శిల్పి చెక్కి పెట్టింది. ఆ విగ్రహాల్లో దేవుడని మనం నమ్ముతున్నాము, ఆరాధిస్తున్నాము. అందులో తాదాత్మ్యత పొందేటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, క్షణికమైన ఆనందం పొందేటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అదంతా వాళ్ళ వాళ్ళకి ఎరక. కానీ మరి నీ విగ్రహాన్ని ఎవరు చెక్కారు? నీకు నీకు నీవు నిన్ను ఒక బొమ్మగా ఎవరు చెక్కారు? ప్రాణం ఎవరు పోసారు? అదే నీవెందుకు విచారణ? నీలో ఉన్న భగవంతుణ్ణి, నీలో భగవంతుడు లేడా? ఆ విగ్రహంలోనే భగవంతుడు ఉంటే నీలో లేడా? నీలో ఉన్నాడు భగవంతుడు. నీలో ఉన్న భగవంతుణ్ణి బయటికి తీయటానికి గురువు యొక్క అనుగ్రహమే అవసరము, గురువు యొక్క ధ్యానమే ముఖ్యము, గురువు యొక్క జపమే ముఖ్యము. అప్పుడు ఆ గురువు ఆ గురువు అనేటి వాడు మనలో ఆ యొక్క ఆయన యొక్క అనుగ్రహాన్ని మనలో ప్రవేశిస్తాడు. అమ్మలో లేనిదేమున్నది? హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ యశోద కృష్ణ నందకృష్ణ గోపాలకృష్ణ అని అమ్మ పాట పాడుతుంది. అమ్మ అమ్మకి అందరు సమానమే కదా, సర్వదేవతా స్వరూపం అని మన వాళ్ళు అంటారు కదా మన పూజ. ఆ సర్వదేవతా స్వరూపము ఒకరోజు కృష్ణుడు పాట పాడుకుంటా, శివాయ నువ్వు కృష్ణుడు చూసావా అన్నారు. పరీక్ష పెడతారు గురుదేవుడు. అంటే కృష్ణుడితో మాకేం పని అమ్మ, మా అమ్మ ఉండంగా అమ్మనే మాకు సర్వం, అంతేగాని ఇంకో ఇంకొక ఇంకోటి లేదు అన్నాను. అటా నాన్న అని గప్పగా ఒక నిమిషం తర్వాత సరే కృష్ణుడిని చూస్తావా నీవు అన్నారమ్మ. మరి అమ్మ అట అన్న తర్వాత మనం ఏమంటాం? అమ్మ నీ దయ అంతే. అప్పుడే అది అరుగో కృష్ణుడు చూడన్నాడు. అనగానే ఇప్పుడు శిరోభాగంలో అమ్మ శిరోభాగంలో కృష్ణ భగవానుడు దర్శనం ఇచ్చాడు. ఏ లేదా అంటే అమ్మలో ఆ కృష్ణ భగవానుడు కూడా ఉన్నాడు అని తెలుసుకోవాలి. ఏనండి, శంకరుడు కూడా అమ్మలోనే ఉన్నాడు, సకల దేవతలు అమ్మలో ఉన్నారు. తపస్వికులలో భూమి ఆకాశాలు నేను నిండినాను నాయన, నేను లేని జాగానే లేదు, భూమి ఆశ ఆకాశాలు నేను నిండి ఉన్నాను శివయ్య. ఎక్కడ లేరమ్మా, అంతటి ఉన్నారు, ఈ గుడిలో ఉన్నారు, సర్వమై ఉన్నారు, సర్వమై భగవంతుని భగవంతుడు అయి నిండి ఉన్నాడు. నా భక్తుడు ఎవరు ఎవరు ధ్యానిస్తే ఎవరు ధ్యానిస్తే ఎవరు స్మరిస్తే వాళ్ళకు దర్శనం ఇస్తాను. ఇప్పుడు అందరూ ఏదో చెప్తారు కదా, అమ్మలు నా పక్కనే ఉంటారు, మా వెంబడే ఉన్నారు అని మా బృందమ్మ చెప్పలేదా? ఆ భగవంతుని యొక్క స్మరణ, ఆ భగవంతుని యొక్క కృప మనం కలిగించుకొని తాదాత్మ్యం చెందాలి. అంతేగాని ఆ దేవుడు ఈ దేవుడు అది ఇది అనుకుంటా అజ్ఞానంలో పోరా నాయన. ముగ్గురు మూర్తులు సున్నా, అమ్మ అన్నమాట, ముగ్గురు మూర్తులు సున్నా మూల మెరుగుటే మిన్న అన్నారు. ఏ గోవిందు, ముగ్గురు మూర్తులు సున్నా మూల మెరుగుటే మిన్న అన్నారు అమ్మ. ఎక్కడ లోపల అన్నారు, నాయనా ఏం అక్కడేం పూజ చేస్తావు, అక్కడ అక్కడేం చూస్తావు, గురువు సేవ చేసుకోకుండా అక్కడేం గుళ్ళో ఏం చేస్తావు, ఆ పిల్లలకు వదిలిపెట్టి గురు సేవ చేసుకో నాయన అన్నారు అమ్మ. నేనే అంటే భగవంతుడు అనేటివాడు గురువులోనే ఉంటాడు. ఇక్కడ అమ్మలాంటి గురువులు ఎందరన్నా ఉండొచ్చు, కానీ అమ్మలాంటి వాళ్ళు ఎవరు లేరు సృష్టిలో. ఆయన అఖండ బ్రహ్మాండమై ఈ యొక్క సృష్టి ధర్మాన్ని ఇప్పుడు రక్షించడానికి వచ్చాడు. మళ్ళీ ఆయన ఈ భూమి మీదకి రావాలంటే మళ్ళీ వెయ్యి సంవత్సరాలు పడుతుంది అనమాట. ఏనా ఇప్పుడు ఆయన ఈ యొక్క ధర్మాన్ని నిలిపేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుని సకల దేవతల్ని అందరినీ ఇందాక చెప్పలేదా మనం ఈశ్వరమ సప్త ఋషులు కూడా మన శ్రీశైలాశ్రమంలో తపస్సు చేస్తున్నారు కదా. అందరూ కూడా బయటకు వచ్చేది రోజులు కూడా వస్తాయి. ఇదంతా ఇదంతా ప్రపంచమంతా వినాశనం అయిపోతుంది అయినా పుణ్యాత్ములే ఉంటారు. అదంతా కూడా చూ.